హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మళ్ళీ వచ్చినాను.
ఏం మాట్లాడతావు నువ్వు?
చూడండి ఇవంతా ఫ్లాస్క్లు, అంటే చాయ్ పోసుకునేటివి, అవి తాగేదానికి కప్పులు ఇవంతా అవి. చూడండి డెకరేషన్ కోసం ఎన్నెన్ని వస్తువులు కొంటారో వీళ్ళు. ఇవి ఇక్కడ రేట్ తక్కువ అని మా మేడం ఇక్కడికి వచ్చి తీసుకుంటుంది. చూడండి ఒక్కో దానికి ఒక్కో సెట్ ఎలా ఉన్నాయో చూసి చెప్పండి.
మనకైతే చూసి ఇస్తానన్నా కూడా ఒక దినార్ ఇయ్యరు. ఇట్లాంటి వేస్ట్ సామాన్లు అన్నీ తీసుకుంటూ ఉంటారు. అదే వీళ్ళ లగ్జరీ లైఫ్ అంటే. వీళ్ళ మేకప్లకు దాంట్లోకే ఎక్కువ ఖర్చు.
ఇవి గ్లాసులు, ఇవి గవ్వ తాగేకి కప్పులు, ఇవి గోర్లకు పెట్టుకుంటాం లేదా అవి గోర్లు, ఇవి ప్లాస్టిక్ గోర్లు. ఇవి బకూర్. బకూర్ అంటే ఎక్కువ వీళ్ళ ఇళ్ళల్లో వాసన వచ్చేకి పొగ వేస్తారు కదా, సాంబ్రాన్ పొగ, అట్లాంటి సాంబ్రాన్ పొగ ఇదంతా. రకానికి చాలా రకాలు ఉంటాయి.
మన వాళ్ళు అయితే డబ్బులు ఉంటే వడ్డీకి ఇచ్చుకుంటారు, వీళ్ళు డబ్బులు ఉంటే ఎలా ఖర్చు పెట్టాలని ట్రై చేస్తారు.
ఇవి బకూర్ వేసేకి స్టాండ్ ఇది. అవి చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, అన్ని రకాలు ఉన్నాయి. చూడండి ఈ చాయ్ పోసుకునే కూడా ఎన్ని రకాలు కావాలి వీళ్ళకు. వీళ్ళు సగం వల్ల ఈ చాయ్లు గవ్వలు తాగేదానికే చాలా ఖర్చు పెడతారు కువైట్ ఇళ్ళల్లో. అట్లాంటి డిజైన్ అట్లాంటి మోడలే కావాలని ఇట్లా ఏరియాలకు వచ్చి తీసుకుంటారు, ఆఫర్లు పెడతారు కాబట్టి వీళ్ళు.
ఈ ఫ్లాస్క్లలో చాయ్ గవ్వ పెట్టి మామూలుగా ముసలోళ్ళు ఎవరైనా చనిపోయింటారు కదా,
వాళ్ళ బంధువుల ఇంటికి చాయ్ గవ్వ ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే స్వీట్ అవన్నీ ఇచ్చి పంపిస్తారు దీంట్లతో పాటు, చాయ్ గవ్వతో పాటు. ఇలాంటి వెరైటీ మోడల్ ఉన్నా కూడా మా మేడం నచ్చలేదు, ఈ రోజు తీసుకోలేదు. ఇక్కడికి వచ్చి కూడా వేస్టే. కొన్ని దువాన్లలో అయితే చాయ్ గవ్వ ఇట్లా పోసి పెట్టేస్తారు, ఎవరన్నా వచ్చినా వాళ్ళంతా వాళ్ళే పోసుకొని తాగేది. ఎందుకంటే డ్రైవర్ దువాన్లలో మనుషులు ఉండరు కాబట్టి.
ఈ పెద్ద ఫ్లాస్కులు చూస్తే నాకు ఇంటికాడ మనము టీఎంఏకి స్టోర్ చేసి పెడతాం కదా అలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇవి వచ్చి ఖర్జూరం వేసుకునేకి దువాన్లలో పెడతారు. దువాన్ల కంటే ఇండ్లల్లో బాగా మంచిగా ఉంటాయి. దువాన్లు అయితే ఒక రకమే పెడతారు, ఇండ్లల్లో అయితే గాజు ఉంటాయి, స్టైల్ స్టైల్ గా ఉంటాయి. దీంట్లో వల్ల ఏం లాభమో మనకేం తెలియదు ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.